పేగులు ఖరాబ్ అయితే బెల్లం ముద్దలు నోట్ల పెట్టిరి. ఇది కాకి ముక్కల రాజమా. అమ్మ కాదంటే ఎవకౌటరా. అయ్యో కాకి ముక్కల రాజమా. అరే కాదంటే ఎవకౌటరా. ఉన్న ఊరు వెలగలిసి దన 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 ఏనాడు కత్తిరి పేరు ఎరవచ్చినారు. దండము దండము రాజవయ్యో రామోహరి, మా దండములే చూడవయ్యా రామోహరి.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు కులన 18 జాతుల మంది నా కత్తిరికాడికి వచ్చిండ్రు. ఎందుకంటే వచ్చినారు ఏమి పని కలిగినా, ఎందుకంటే వచ్చినారు
వచ్చినారు
వచ్చినాగా కారణంబు నాతోటి తెలుపరా, మీరు వచ్చినాగా కారణంబు.
కారణము
అయ్యారు ఒక్కరు కాదు ఇద్దరు కాదు కులన 18 జాతుల మంది నా వేడికి వచ్చినారు. ఎందుకు వచ్చిరు నాయన?
అయ్యా మీ ఎందుకొరకో రాలే. అవో కొత్త పోరుడు రోగ పోరుడు బళ్ళకొచ్చిందట.
అయ్యా
ఎవరు కొడుకు అంటే నీ కొడుకు అంటాను.
మరి అయ్యా నీకు కొడుకులు ఎంతమంది, నీకు బిడ్డలు ఎంతమంది అయ్యా?
నా గర్భాన పుట్టిన కొడుకులు లేరు, బిడ్డలు లేరు. నా గర్భాన పుట్టిన కొడుకు లేరు, బిడ్డ లేరు, బిడ్డ
నిజంగా నీకు కొడుకులు లేరు, బిడ్డలు లేరా?
లేరు, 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 ఎవరు లేరు.
ఎవరు లేరా? అయ్యా మా పిల్లలందరూ బడి పోతంటే బడిలో కేవలం కొన్ని కుష్టాది రోగపోడు వచ్చిండట. కొన్ని కుష్టాది రోగపోడు అయ్యా మీ ఊరు పేరు, మీ పల్లె పేరు, మీ అవ్వయ్య పేరేం పేరు అంటే నీ పేరును మీ భార్య పేరు చెప్తాను.
భార్య పేరు చెప్తాను.
వాళ్ళెవరయ్యా?
చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకునేటోళ్ళు ఎంతో మంది ఉంటారు. నా కొడుకు లేరు, బిడ్డలు లేరు అని ఇక్కడ వీళ్ళు మాట్లాడుకుంటారు. దబ్బన నా కొడుకు అయినా నా కొడుకు మాలు మీద ఉంటాడు. నా కొడుకు బడికి ఎందుకు పోతాడు, నా కొడుకు బడికి పోడు అనుకున్నాడు చంద్రశీల మహారాజు.
అవు
నా కొడుకన్నా పరువు పోతుంది, నా విలువ పోతుంది అనుకున్నాడు చంద్రశీల మహారాజు. వీళ్ళు ఇక్కడ నా కొడుకులే వీటిని మాట్లాడుతాను రా, ఊరు జనం అంతా కత్తిరి కడతా. బడికి పోయిన పిల్లగాడు కానాడు చూడు మణికంఠ మహారాజు.
బడి పిల్లలు మణికంఠ మహారాజు వాడలెమ్మడి బాలుడైన తాను వస్తా ఉన్నాడా. బడి బాలుడైనా వాడవాడాలెల్లినాడా, వాడి మేడాలెల్లనా, వాడవాడాలెల్లినాడా.
కచిరు వేటికైనా కచిరు వేటికైనా తనవస్తా ఉన్నాడా కచిరు వేటికైనా. మణికంఠ మహారాజు వాళ్ళ ముందుకు కచ్చిరు ముందుకు రావస్తా ఉన్నాడమ్మా.
అగోగో వత్తాండు కుట్టాది పొలగడంటే కొడుకును చూస్తే ఎవరో కాదు మణికంఠ మారదు, చంద్రశీల మారదు కొడుకు. గానాడు చంద్రశీల మారు మనసులో అనుకున్నాడు, కొడుక నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటికి ఎందుకు వచ్చినావో పది గుట్ల నా పరువు ఎందుకు తీయాలనుకుంటాను. తన మనసులో తను కుమిలిపోతాడు చంద్రశీల మార. నా కొడుకే అంటినా ఇదివారు రాక నువ్వు కొడుకు లేరన్నావు, బిడ్డ లేరన్నావు, ఈ కూలి కుష్టాదుడు నీ కొడుకెట్లా అని పలుకున్నానంటే నా ముఖం నల్ల ముఖం అయితే నాకు చిన్నతనం అనిపిస్తుంది.
అయ్యా కట్టేటోడు ఎవరయ్యా?
అంటే దబా దబా మణికంఠ మహారాజు దగ్గరికి వచ్చిండు.
నాయనా బాబు చంద్రశీల రాజా, నిన్ను నన్ను కొడతారే.
రే నీకెవర్రా తండ్రి, నీకు తండ్రి ఎవర్రా, నువ్వు నా కొడుకవే కాదు.
నాయనా చంద్రశీల రాజా, నా కొడుకువే కాదు, నువ్వు ఎవరురా పుచ్చపోడా, చెట్టు పేరు చెప్పి కాలంలో వచ్చినవా నువ్వేను నా నాన్నగా తండ్రి నా
నాయనా
నాన్నగా
తండ్రి ఓ నాయనా
ఎంత మాట
నాయనా
గిరగిరి ఉరికి వచ్చే మణికంఠరాజు తండ్రి కాళ్ళ మీద కూడా
ఒరిగినాడా
తండ్రి కాళ్ళ మీద
ఇద కూడా ఒరిగినాడా
నా కొడుకు కాదన్నమాట నా నాయన.
నాయనో
నానా నీ నోటికి ఎట్లా
వచ్చేమో నాయనా
ఎంత మాట అన్నవురా నా నాయన. నన్ను చిన్ననాడు ఎత్తుకొని నా నాయన,
నాయనా
నన్ను వాళ్ళు ఏడిసిన అవే నా నాయన. తొడ మీద కూర్చుంటే పెట్టి నా మీద ఎడుచుకుంటే నాకు పాలో బుక్క పరవణ బుక్క తిన పెట్టాము నానంగా.
కొడుకు నింపి
నాన్నరారా నాన్న చంద్రశీల రాజన్న, కన్న తండ్రివే నాను, నా కొడుకు కాదు అంటే గుండెలు గోలే పాయే, నా పేగు రౌసి పాయే, నాన్నరారా నాను నన్ను కన్నా తండ్రి
రాజా అంటే నానరారా
నన్ను కన్నా తండ్రి మందిలోనా.
10 మందిలోనా అయ్యలారా నా కొడుకే, అయ్యా నా కొడుకుని ఏ మాట నా కొడుకును కొట్టగా నువ్వు ఒక్క మాట అంటే నీ ముఖం చూసి వాళ్ళు నన్ను కొట్టకుంటూ కొట్టరు నాన్న. వాళ్ళు కొడితే నాను బతకలేను నాన్న. ఒక్క మాట బాపు వాళ్ళతోటి చెప్పే వాళ్ళు లోపలైనా నా కొడుకును కొట్టకురు తిట్టకురు, నా కొడుకే నువ్వు ఒక్క మాట నీ మాటకు నీకు విలువిచ్చి నన్ను కొట్టకుంటూ కొట్టరే బాపు.
ఒక మాట బాబు
నా తండ్రి కాలు కాలు మొక్కినాడా నీ బాధ పంచను నాను, నీ కాలు మోకుదా నాన్న. ఇప్పుడు అన్నావు గాని మళ్ళా ఓకే నానరారా నాను కోతి పిల్ల వర్ణముగా మణికంఠ రాజు తండ్రి కాళ్ళ మీద
అరే నువ్వు నా కొడుకవే కాదు అన్నాడు చంద్రశీల మహారాజు. అని ఇక్కడ కత్తిరి కాడ లేపుతున్నా. భవనాల ఉన్న చంద్రమాది కొడుక మణికంఠరాజ కొడుక మణికంఠ ఇల్లు తిరిగిన కొడుకు లేడు.
నా కొడుకు ఎడవాయే, నా కొడుకు ఎడవాయే, ఇంటిలోన నా కొడుకు లేకపాయే. ఒకవేళ ఏనాడు నా కొడుకు ఎటువాయే, నా భర్త కచ్చిరు కాడ ఉన్నాడు, కచ్చిరికేటి వేదో అని ఆ తల్లి ఏనాడు మాత్రం చంద్రవతి అమ్మ
తిరుక్కుంటా తిరుక్కుంటా
ఎటుపోయిండో నా కొడుకు, ఏ వాడలు వెళ్ళిపోయిండో, మరి ఎక్కడున్నాడో నా కొడుకు. కానీ అవన్నీ ప్రేమల కన్నా తల్లి ప్రేమ గొప్పదాట. ఇవాళ అందవికారంగా ఉన్నగాని నా కొడుకు కాదా, కూని కుష్టాది ఓడైన నా కొడుకు కాదా. ఒకవేళ నా కొడుకు నేను కూని కుష్టాది అని నా కొడుకు ఎక్కడన్నా వెళ్ళిపోతే నా కన్న కడుపు గండి ఓవునే అవ్వా. కొడుకా మణికంఠ రాజా, ఓ కొడుకా, కొడుకా యాడున్నవగాని అవ్వని పిలువవురా, ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై వాయనురా. కొడుకా యాడున్నవగాని అవ్వని పిలువవురా, ఓరయ్యా నీ అడుగుల సవ్వడి కరువై వాయనురా. నన్ను అమ్మాని పిలువబోతివి, నా శరీర బాయరా నా కొడుకా, నువ్వు వికృతి రూపం కొద్ది మణికంఠ యాడున్నవ గాని అమ్మా వల్ల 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 ఎత్తుకుంటా ఇవాళ నా కొడుకు మంచిగుంటే నా కొడుకును పట్టుకొని నిన్ను సంబరపడుతును. ఈ రాజ్యంలోన ఒక్క కొడుకు పుట్టిండు వచ్చిరం లేక అని ఏనాడు అందరి తోని పాడి నేను అందరి తల్లులు ఎట్లా సంబరపడతారో నేను గట్ల సంబరపడతాను అనుకున్నామ్మా. అయ్యో వల్ల వల్ల ఎడుతుకుంటా గా బిడ్డ చంద్రవాదిరా ఏడున్న నా కొడుకు ఎక్కడాను వెళ్ళిపోయాను. అయ్యో కతీరు బేడికైనా చంద్రవాది ఏరవచ్చనా అమ్మా కచీరు బేడికైనా చంద్రవాది ఏరవచ్చనా.
ఈ తండ్రి కాలు మొక్కినవాడు అత్త చూసే కన్నతల్లి చంద్రవతి అత్త అంటే కన్నతల్లిని కళ్ళజుడు మరి గడమారాదు. అవ్వరావే అవ్వ అవ్వ చంద్రావతి అత్తన్నవా అవ్వ కన్నా తండ్రి అవ్వ నా కొడుకు కాదు అని నువ్వు జాడితి అవ్వా తండ్రి తన్ని నాడే కన్న కొడుకే అవ్వా తండ్రి కాళ్ళ మీదికెళ్ళి లేచినాడే అవ్వో కన్న తండ్రి దగ్గరికి ఉరికి వస్తాడమ్మా.
తండ్రి కాళ్ళ మీదకెళ్ళి లేచినాడే అవ్వా కన్న తండ్రి దగ్గర ఊరికి వస్తాడమ్మా కొడుకా.
అవ్వరావే అవ్వ చంద్రావతి నీ బాంధమా చేయనవ్వా నన్ను కనాలేదా అవ్వా నన్ను పెంచలేదా అవ్వో అవ్వ పురుగులు కిరికిరి ఉరుకుతాడు పురుగులన్నీ ఏరేసి నాకు తానం పోసి అవ్వ నాకు వెనక ఉడకపోతాడు సురుటి నువ్వు ప్రేమే అవ్వ. నన్ను తండ్రి కాదే అవ్వో కాదన్నాడవ్వా. ఎవడు పుట్టిన లంచ కొడుకు చెట్టు పేరు కాయలంటే కచ్చినావా చెట్టు పేరు చెప్పి కాయలంటే కచ్చినావా వారైనా ఒక జాడితి తండ్రి అవ్వ. నువ్వు అన్నావా ఒక్క మాట చెప్పే అయ్య లోకులారా నా కొడుకు మణికంఠ మరా నా కొడుకును ఒక దెబ్బ కొట్టుకు నా కొడుకును ఒక మాటలు నువ్వు ఒక్క మాట అంటే నీ మాట విలువించినను కొట్టుకుంటూకుంటారే అవ్వ.
ఒక మాట చెప్పే అయ్యో ఒరి కొడుక మణికంఠ రాజా అవ్వా రూపాన్ని ఇచ్చిన కన్న తండ్రి కాళ్ళ మీద నేను పడితే చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేటోళ్ళు ఎంతో మంది ఉన్నారు. నువ్వెవని కొడుకురా, నువ్వు నా కొడుకు కాదన్నడే అవ్వా. నవ్వా నువ్వు గట్ల ఒక్క మాట అంటే నేను ఇట్ల పుట్టుడు అవ కూని కుచ్చాది రోగంగా నేను పుట్టుడు నాది తప్ప అవ్వా. ఒకవేళ నువ్వు కాదంటే అవ్వ నేను ఏనాడు బతకలేను వారి గిద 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 ఉరికచ్చి కాళ్ళ మీద ఒరిగిన వార కొడక. ఒరి కొడక మణికంఠ రాజా, నువ్వు రోగపూర్ణమైన నా కొడుకు వేరా, నీకు కాలు లేకపోయినా నా కొడుకు వేరా, నీకు చెయ్యి లేకపోయినా నా కొడుకు వేరే కొడుకా. అవ్వా ఈ రోగానికి ఈగలు దోమలు అగో మెతులు అంటే నేను ఏనాడు ఈ బాధ తట్టుకోలేనే అవ్వా. ఇవాళ రోజాన రోజు నాకు తన ఓపించి నాకు సిరిటీలు ఊపినాయవ్వా. గడ్డకు ఇంటికి తీసుకుపోయి నాకు దానం ఊపించి అవ్వా నాకు బుక్కెడన్నం పెట్టవా అవ్వన్నవురా. అయ్యో నా కొడుకరారా మణికంఠ, నీకు గిన్ని బాధలు వచ్చినాయా నా కొడక. అవ్వా మంది పిల్లలు కొడతాంటే నిన్ను దెబ్బలు తట్టుకోలేనే అవ్వా. నువ్వన్నా ఈయన పరాయోడు కాదు నా కొడుకు అని వాళ్ళతోనే చెప్పుతే అగో చంద్రవాది కొడుక అని వాళ్ళు నన్ను కొట్టరే అవ్వా. నేను బతుకుదనానికి గిద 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 ఉరికచ్చిన కొడక, నువ్వు నా కాళ్ళ మీద ఒరిగిన వారా. ఇక నీకు వచ్చిన బాధ, నీకు వచ్చిన బాధ అదా ఎల్లలోకం మీద ఏ భగవాని రావద్దుర కొడక, ఏ శత్రుని రావద్దుర కొడక అని కన్న తల్లి చంద్రవతి దేవి గారా కాళ్ళ మీద ఉన్న కొడుకును లేవనెత్తింది కొడక మణికంఠ రాజా.
అయ్యా ఈ కొడుకు మా కొడుకే.
ఓ కొడకా,
అయ్యా ఈ కొడుకు మా కొడుకే.
అయ్యలార నా కొడుకును కొట్టకండి, నా కొడుకును కొట్టకండి, ఈ కొడుకు ఎవరో కాదు నా కొడుకే అన్నది చంద్రవతి దేవి.
మరి ఊళ్ళో ఉన్న లోకులందరూ విన్నారు, అయ్యా చంద్రశేఖర రాజా, నువ్వేమో నా పుట్టిన కొడుకు అని నువ్వు అంటాను, మీ భార్య ఏమో నా కొడుకు అంటాను, ఇంత ఎవరి కొడుకు అయ్యా వీళ్ళు?
అమ్మా అయ్యా ఈ ఎవరికోకో కొడుకు కాదు, ఆయన మా కొడుకే కాదు నాయనా. నా పరువు పోతుంది, కూలి కుష్టాదిలో పోతాడు ఉన్నాడు, నా పరువు పోతుంది, నా విలువ పోతుందని నా కొడుకు కాదు నేనంటే అది కన్న తల్లి ప్రేమ గుద్దనాయనా.
ఆ కన్న తల్లి ప్రేమ ఆగలేక నా కొడుకు అని చెప్పి నా కొడుకు ఎవరో కాదు మణికంఠరాజు, నా కొడుకే కాదు అయ్యలారా. ఇక గిరగీదవరికి వచ్చే తండ్రి రాదు, గిరగీదవరికి వచ్చే తండ్రి రాదు. ఆ కొడుకు మీద వరికి రాడు వరికి రాడు. ఇక కొడుకు మణికంఠరాజా ఓరాయనా. అయ్యలారా ఈ కొడుకు మణికంఠరాజు మా కొడుకే.